హలో అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి aliyacut కుర్తీ కటింగ్ ఎలాగో చూసేద్దాము. Body part length, shoulder part measure చేయడం వీడియోలో మిస్ అయిపోయింది, సారీ అండి దానికి. బాడీ పార్ట్ లెంత్ వచ్చేసి 13.5 ఇంచెస్ ప్లస్ ఖర్చుల కోసం 1 ఇంచ్ కలుపుకొని 14.5 ఇంచెస్ తీసుకున్నాను. షోల్డర్ వచ్చేసి 7.5 ఇంచెస్ తీసుకున్నాను. టోటల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్ అండి. చెస్ట్ వచ్చేసి 36 ఇంచెస్ అండి. దాన్ని ఫోర్ పెట్టి డివైడ్ చేస్తే 9 దగ్గర మార్క్ చేసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 28 ఇంచెస్. దాన్ని ఫోర్ పెట్టి డివైడ్ చేస్తే 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. చంక దగ్గర నుంచి కింద వరకు 2 ఇంచెస్ మార్కింగ్తో మార్జిన్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ షేప్ కోసం కింద నుంచి పైకి 4 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని, అక్కడి నుంచి మార్జిన్ వరకు ఒక లైన్ డ్రా చేసుకొని చిన్నగా రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి. తర్వాత లో కటింగ్ తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్ వరకు. నెక్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 3.5 ఇంచెస్తో మార్కింగ్ చేసుకోవాలి. నెక్ షేప్ వచ్చేసి వీ నెక్ తీసుకున్నాను. డ్రా చేసుకున్న మార్కింగ్స్ ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ విడివిడిగా తీసేసుకొని ఫ్రంట్ పార్ట్కి షేప్ ఇచ్చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ హై నెక్ అండి. దీనికి విడ్త్ వచ్చేసి 3.5 ఇంచెస్, లెంత్ వచ్చేసి 1.5 ఇంచెస్ తీసుకొని చిన్నగా కర్వ్ షేప్ ఇచ్చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని నాలుగు మడతల మీద ఫోల్డింగ్ చేసేసుకొని, లైనింగ్ పార్ట్ ఈ ఫోల్డింగ్స్ మీద పెట్టుకొని కట్ చేసేసుకోవాలి. లెంత్, బ్యాక్ లెంత్ విడివిడిగా కట్ చేసుకోవాలి. దీనికి ఫ్రంట్ బాటమ్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని, అక్కడి నుంచి క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. లెంత్ వచ్చేసి 31 inches plus 2 inches ఖర్చుల కోసం కలుపుకొని 33 ఇంచెస్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ తీసేసుకోవాలి. లైనింగ్ లెంత్ వచ్చేసి 31 ఇంచెస్ తీసుకున్నాను. వచ్చేసి ఫుల్ లెంత్ హ్యాండ్స్ అండి. లెంత్ వచ్చేసి 23 ఇంచెస్ తీసుకున్నాను. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 7.5 inches plus 2 inches margin, కింద పక్క 4 inches plus 2 inches margin. Dress cutting part complete అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ చూసేద్దాము.
ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. Thanks for watching.